సో మన Guntur city market Surat Bombay discount store నుంచి సంక్రాంతి సంబరాల్లో డబల్ ధమాకా ఆఫర్ సేల్ ఐదవ రోజుకైతే చే చేరుకుందండి. అండ్ పాంచ్ పటాకా లాంటి కలెక్షన్ ఈరోజు మీ ముందుకైతే తీసుకొస్తున్నాము. అండ్ ఆన్లైన్లో అలానే వచ్చి విజిట్ చేసేవాళ్ళు రెండిట్లు ఫ్లోటింగ్ మామూలుగా లేదండి. అండ్ అంటే విజిట్ చేసేవాళ్ళు వేరే వేరే ప్లేసెస్ నుంచి చక్కగా వచ్చి విజిట్ చేసి కలెక్షన్ అయితే బల్కుల్లో తీసుకెళ్తుంటే, ఆన్లైన్లో వాళ్ళు ఈవినింగ్ ఖచ్చితంగా చేస్తారని నమ్మకంతో అండ్ ఫైవ్ సిక్స్ అవగానే గంట కొడుతూనే ఉన్నారు. అన్న మా పార్సల్ చేసేయండి, మా పార్సల్ తీసుకోండి, మాకు బిల్లు చెప్పండి, మేము డబ్బులు వేస్తాము, మా ఊరిది, మా అడ్రస్ ఇది, ఇదే ఇదే ఇదే. ఈవినింగ్ అయితేనేమో ఆన్లైన్ అండ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకేమో ఫ్లోటింగ్. అసలు మామూలుగా లేదండి సేల్ అయితే మాత్రం. అండ్ ఇంకోటి ఏంటంటే నమ్మారు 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 మమ్మల్ని. అలానే మనం కూడా అలానే రీజనబుల్ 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 ఎంత ఇవ్వగలగాలి, ఎంత మీకు అందించాలి, ఎలాంటి డిజైన్స్ తీసుకురావాలి, మాకు ఒక యుద్ధం అయితే జరుగుతుందండి. కానీ అయితే మాత్రం ఫుల్ సక్సెస్ అండి. సంక్రాంతి సంబరాలు ఈసారి మాత్రం మామూలుగా కాదు, జోరు అందుకున్నాయి. అండ్ ఈ రోజు కలెక్షన్ అయితే మామూలుగా లేదు. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ వీడియో అయితే చూద్దాం.
హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So మీ అందరికీ తెలుసు, ఇప్పుడైతే మన దగ్గర ఒక స్పెషల్ ఆఫర్ అయితే నడుస్తుంది. సో డబల్ ధమాకా ఆఫర్ అయితే ఇప్పుడైతే మన దగ్గర నడుస్తుంది. సో మరి డబల్ ధమాకా ఆఫర్ స్టార్ట్ చేసి మనం four five days already start అయిపోయింది కాబట్టి సో ప్రతిరోజు ఒక కొత్త లేటెస్ట్ అప్డేట్ తో మీ ముందుకు వస్తున్నాం. సో ఏ రోజు వెరైటీస్ ఆ రోజే అని ప్రతి రోజు చెప్తూనే ఉన్నాం. సో పాత వీడియోస్ మాత్రం వదిలేయండి, కొత్త కొత్త అప్డేట్స్ మీకు డైలీ వస్తున్నాయి కాబట్టి కొత్త వీడియోలో చూసి ఏది కావాలంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. సో ఎవరైనా కొత్తగా షాప్ రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి ఇది గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. ఇది సూరత్ వాళ్ళ షాపు. సో ఈ రోజు డబల్ ధమాకా ఆఫర్ లో గుంటూరు సిటీ మార్కెట్ లో షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు స్పెషల్ వీడియో ఏంటని ఎదురు చూస్తున్నారా? సరే, ఈ రోజు స్పెషల్ వీడియో కాటన్ తో స్టార్ట్ చేసేద్దాము. సో అయితే కాటన్ మరి ఆల్రెడీ చూపించాం కదా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో. సో అది మీకేమను. సో ఆల్రెడీ కాటన్ శారీస్ కావాలనుకుంటే మన ఛానల్లో చూడండి. ఓకే, డైలీ వేర్ శారీస్ వేద్దామా? ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ ఉంది కదా, డైలీ వేర్ శారీస్ వద్దు. సో ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్ శారీస్ వేద్దాం. సో ఇదైతే మన Surat Bombay discount store channel కోసం అయితే నేను పక్కన పెట్టుకున్నాను. సో మీరైతే రెండు ఛానల్స్ గమనిస్తున్నారని అర్థమవుతుంది. ఎందుకంటే మీరు ఆర్డర్ పెట్టుకున్నప్పుడు చక్కగా JOY'S TRENDS ఛానల్స్ లో చూసినవి, మన ఛానల్ చూసినవి రెండు కూడా మిక్స్ చేసి ఆర్డర్ పెడుతున్నారు. చాలా హ్యాపీగా ఉంది రెండు ఛానల్స్ ని ఫాలో అవుతున్నందుకు. సో ఈ ఐటమ్ అయితే మన ఛానల్లో వస్తుంది. సో వీరికైతే కొన్ని స్పెషల్ ఐటమ్స్ డిజైన్ చేశాను. సో చూడండి క్యాటలాగ్స్. సో ఇది ఇద్దామా, ఇది ఇద్దామా, ఇది ఇద్దామా, ఇది ఇద్దామా, ఇది ఇద్దామా. సో ఇవన్నీ వద్దు, డబల్ ధమాకా ఆఫర్ ఉంది కదా, ఇంకా ఇంకా స్పెషల్ క్యాటలాగ్స్ ఇవన్నీ ఈ రోజు మనం ఓపెన్ చేసిన పార్సిల్స్ లోని కొత్త వెరైటీస్. సో డైలీ కస్టమర్స్ వస్తున్నారు, కొత్త కొత్త వెరైటీస్ అడుగుతున్నారు. సో మీకన్నా ముందుగా మేమైతే చాలా చాలా రెడీగా ఉన్నాం కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ తో. చూడండి, full of stock, full of varieties తో సూరత్ బాంబే డిస్కో స్టోర్ అయితే నిండిపోయిందండి. కొత్త స్టాక్ తో సముద్రం లాగా మొత్తం నిండిపోయింది. సో ఈ రోజు స్పెషల్ వీడియో మీకు డిజిటల్ నుంచి స్టార్ట్ చేద్దాం. డిజిటల్ విస్కస్ ఐటమ్ చాలా చాలా బాగుంటుంది. డిజిటల్ విస్కస్ ఐటమ్ వచ్చేసరికి సో డిజిటల్ విస్కస్ ఏ మోడల్ ఎలా జరుగుతుందో మనం అయితే చూద్దాం. పొద్దున్నే ఓపెన్ చేసి అది ఎక్కడుందో అర్థం కావట్లేదు. సో డిజిటల్ విస్కస్ ఇక్కడ ఉంది. సో డిజిటల్ విస్కస్ ఎలా ఉండబోతుంది ఐటమ్ వచ్చేసరికి, సో ఒకసారి క్యాట్లాగ్ అయితే గమనిద్దాం.
సో మస్తు అది మ్యాచింగ్ వచ్చేసరికి చాలా స్పెషల్ గా ఉంటుంది. ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఒకసారి మనం శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాము. సో ఇప్పుడైతే ఆఫర్ నడుస్తుంది కదా, డిజిటల్ విస్కస్ వచ్చేసరికి మీకు త్రీ నైన్టీ ఫైవ్ రూపీస్ లో దొరుకుతుంది అనమాట.
Three ninety five digital viscose. And మన సంక్రాంతి సంబరాలు డబల్ ధమాకా ఆఫర్ సేల్ మన గుంటూరు.
చాలా స్పెషల్ గా ఉంటుంది. అన్ని latest latest models, latest varieties తో.
Yes sir,
సో ఇప్పుడు digital viscose, so city market Surat Bombay discount store నుంచి ఈ రోజు డబల్ ధమాకా ఆఫర్ లో మీకు డిజిటల్ విస్కస్ తో స్టార్ట్ చేస్తున్నానండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మనమైతే ప్రతిసారి చెప్తున్నా ఉన్నాం, మాక్సిమం వీలైనంత వరకు స్టోరే విజిట్ చేయండి. మన స్టోర్ సూరత్ వాళ్ళది, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. తప్పకుండా మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాప్ కే రండి. అవకాశం లేదు, కుదరట్లేదు అంటేనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది ఫెస్టివల్ దాకా మీకోసం. సో మీ రిక్వెస్ట్ కోసం సండే కూడా షాప్ ఓపెన్ చేస్తున్నా. Digital viscose just three ninety five rupees మాత్రమే.
three ninety five rupees only అండి.
so ఇది వచ్చేసి ప్రింట్ ఉంటుందండి. అంటే general గా మీరు గమనించే ప్రింట్స్ కి డిజిటల్ కి చాలా తేడా ఉంటుంది.
Yes sir,
చూడండి, మీకు వీడియోలో మాత్రం అద్దరిపోయి దగ్గ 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 మెరిసిపోతా ఉంటుంది. సో చూడండి, మొత్తం కూడా పళ్ళు అంతా కూడా శారీ అంతా కూడా డిజిటల్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది. సో బ్లౌజ్ కూడా కంటిన్యూ opposite వస్తుందండి, special Blouse.
blouse super.
So sari అంతా కూడా కంటిన్యూ అనమాట. సో మరి దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఏమొస్తుందో ఒకసారి మనం అయితే చూద్దాము.
Okay sir, lavender and మనకి ఎల్లో వాచ్ చేసాం.
full colours matching వస్తుందండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. కలర్స్ matching కూడా మంచి colours matching.
Okay sir, navy blue pink and మనకి కృష్ణ బ్లూ ఎల్లో కలరు.
సో కలర్స్ కూడా సూపర్ గా ఉంటాయండి.
ఇప్పటికి త్రీ కలర్స్ అయితే చూసామండి.
కలర్స్ మ్యాచింగ్ కూడా మస్తు ఉంటుంది. ఫుల్ డార్క్ మ్యాచింగ్ తో వస్తుంది అనమాట ఐటమ్ కూడా.
పింక్, రామా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి మెంతి colour.
ఎనిమిది రంగుల మ్యాచింగ్ తో వస్తుంది. ఆల్రెడీ మనం క్యాట్లాగ్ చూసామండి. సో క్యాట్లాగ్ ఫోటో చూసాం, బాక్స్ లో వస్తుంది ఐటమ్ కూడా. అంత డార్క్ మ్యాచింగ్ వస్తుంది ఐటమ్ కూడా. ఎనిమిది రంగుల మ్యాచింగ్ తో జస్ట్ మనం ఇస్తున్నాం. డిజిటల్ విస్కస్ వచ్చేసి త్రీ నైన్టీ ఫైవ్. బార్డర్ కూడా గమనించండి, మంచి జరీ బార్డర్ వస్తుంది, హెవీ లుక్ తో వస్తుంది. సో ఓకేనా. నెక్స్ట్ ఇంకా మీకు ఇక్కడ వచ్చేసి స్కోడా బ్రాసో ఉంది, digital prints ఉంది.
Yes sir,
సో హెరిటేజ్ ఇదైతే త్రీ ఫార్టీలో దొరికిద్ది, అద్భుతంగా ఉంటుంది ఐటమ్. పాత వీడియోలు షేర్ చేసాం, ఎక్కువ లేవు, టూ త్రీ ఉన్నాయి. ఇది స్టోన్ వర్క్ మస్త్ కన్నా అదిరిపోతుంది. కొత్త క్యాట్లాగ్ ఈ రోజే మనం ఓపెన్ చేసాం. సో విఆర్ అయితే ఇక్కడ రెండే ఉన్నాయి. నెక్స్ట్ డిజిటల్స్ లో కూడా మీకు ఇది చూస్తుంటే నెమలి బార్డర్ ఉంది, ఇది ఆవుల బార్డర్ ఉంది.
హెవీలో.
మొన్న వీడియోలో ఏదో వేసినట్టున్నాము చూడండి. ఇదైతే మొన్న రోజు ఫుల్ గా ఉంది మొత్తం.
ఎస్ సార్, ఈ design
ఈ సిక్స్ boxes ఉన్నాయి ఇవి కూడా. సో చాలా కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్. ఇక్కడ ఇంకోటి ఏదో దొరుకుతుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది కాదమ్మా, ఇది అయిపోయింది. ఇక్కడ ఉంది దీని, ఇది వచ్చేసరికి కొత్త ఐటమ్, కొత్త క్యాట్లాగ్ చూడండి. ఈ ఐటమ్ వచ్చేసరికి Koreana NX లో కొత్త ఐటమ్, చాలా స్పెషల్ గా ఉంటుంది.
so super. Korean N X
సో ఈ ఐటమ్ మనకి త్రీ ఫార్టీ నైన్ లో ఇచ్చేస్తాయి. ఎందుకంటే ఇది డబల్ ధమాకా ఆఫర్ చూడండి.
three forty nine only.
డబల్ ధమాకా ఆఫర్ లో అన్ని కూడా చూసే వాళ్ళకి కళ్ళకి చాలా ఆనందంగా కనువిందుగా ఉండాలా, కొనే వాళ్ళకైతే లాభాలతో. పళ్ళు పార్ట్. సో పళ్ళు కూడా చిన్న షార్ట్ పళ్ళు, ఎందుకంటే శారీ హైలైట్ ఉంటుంది.
So పళ్ళు అనమాట.
సో శారీ డిజైన్ చూపించండి, అద్భుతంగా ఉంటుంది అనమాట. సో చూడండి, మొత్తం కూడా త్రీ డి డిజిటల్ ప్రింట్ తో చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. Just three forty nine rupees. ఎందుకంటే ఇది డబల్ ధమాకా ఆఫర్ లో, ఈ స్పెషల్ ఆఫర్ లో మీకు ఇస్తున్నాను మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది మాత్రం అద్భుతమైన ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
రియల్లీ సార్, చాలా బాగుంది.
సో ఇది కంటి మళ్ళీ శారీలో కూడా మీకు ఎండర్ అంతా కూడా జెరీ లైన్స్ వస్తుంది అనమాట.
సో మనకి జెరీ లైన్స్ అయితే కంటిన్యూ అవుతాయి అనమాట. ఇందులో కలర్స్ అండ్ మనకి పింక్, బ్లూ.
సో ఎవరైనా కొత్తగా మన ఛానల్ కనుక చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే డైలీ అప్డేట్స్ వస్తాయి. సో కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Just three forty nine rupees లోనే మొత్తం డిజిటల్ తో జరీతో వస్తుంది.
Yes sir.
So ఈ ఐటమ్ మీకు అందిస్తున్న ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
చాలా అద్భుతమైన ఐటమ్. పోయినసారి చాలా మంది ఆర్డర్ పెట్టారు, మనం అయితే ఖచ్చితంగా ఇవ్వలేకపోయాము. మీకు దీంట్లో అర్థం కాలేదు, ఇది ఇట్లా మొత్తం కూడా స్పెషల్ స్పెషల్ గా వస్తుంది ఐటమ్ అంతా కూడా.
Super colours.
సో ఓకేనా, నెక్స్ట్ మరొక ఐటమ్ చూసేద్దాం.
Yes sir. Sure sir. Sir checks లో టూ డిజైన్స్.
ఆ ఇది నెమలిది ఒకటి ఉంది, ఆవులది ఒకటి ఉంది.
So peacocks and cows.
ఆ ఆవులది ఉంది, నెమలిది ఉంది. సరేలే, ఇప్పుడు ఆ నెమలిది చూద్దాం ఈ రోజు స్పెషల్ వీడియోలో. నేను కావాలంటే ఒకవేళ రేపటి స్టాక్ ఉంటే మళ్ళీ అప్పుడు చూద్దాం దాని సంగతి. సో ఇది వచ్చేసరికి చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇది సిల్వర్ చెక్స్ ఐటమ్ పేరు, సాటిన్ బార్డర్ స్పెషల్ ఉంటుంది ఐటమ్ మాత్రం.
So ఇప్పుడు నెమళ్ళు సార్, fancy look.
సో చూస్తే మాత్రం వదిలిపెట్టరు. సో మళ్ళీ చెప్తున్నాను, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అయితే అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అయితే ఖచ్చితంగా అందించేస్తాను మీకు. సో ఎన్నో రకాల వీడియోస్ చూస్తుంటారు, షాపులకు వెళ్తుంటారు, కానీ మన డిజైన్స్ గమనించండి. మీరు ఎన్ని వీడియోస్ చూసినా, ఎన్ని షాపులు తిరిగినా ఈ డిజైన్స్ దొరకవు.
Yes sir.
ఇవన్నీ కూడా చాలా వరకు మన సొంత డిజైన్స్, సొంత ఆలోచనతో ప్రత్యేకంగా తయారు చేపిస్తాము. ఐటమ్ చూడండి మొత్తం కూడా ఇది సిల్వర్ చెక్స్ అంటారండి ఐటమ్ పేరు కూడా.
Super.
చాలా స్పెషల్ గా ఉంటుంది.
Fabric కూడా చాలా స్మూత్ గా ఉంది.
పళ్ళు సాటిన్ బార్డర్ వస్తుంది, Satin border పైన కూడా మంచి జరీ స్పెషల్ వస్తుంది.
Yes sir. సాటు
చూడండి డిజైన్స్ చూడండి, మొత్తం కంప్లీట్ గా శారీ అంతా కూడా స్పెషల్ గా చెప్పే కదా. ఇది డబల్ ధమాకా ఆఫర్ లో ఇప్పుడైతే మీకోసం సరికొత్త వెరైటీస్ తీసుకొచ్చాం. డైలీ అప్డేట్స్, డైలీ అప్డేట్స్, ఏ రోజు అప్డేట్స్ ఆ రోజు. బ్లౌజ్ శారీ మొత్తం కూడా కంటిన్యూగా ఫుల్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మీకు ఎక్కడా దొరకని, మార్కెట్ లో ఎక్కడా దొరకని కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే స్టోర్ విజిట్ చేయండి.
lining
మీకోసం సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంచేస్తున్నాను festival దాకా.
Sunday shop open.
So ఇలాంటి అద్భుతాలు, ఇలాంటి వెరైటీస్ ప్రైస్ కూడా మీకు అందరి కోసం ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి చాలా చాలా సూపర్ ప్రైస్ లో తీసుకొస్తున్నాను మీకు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్నాను ఒక super price. So price అయితే మాత్రం చాలా తక్కువ ప్రైస్ లో ఇలాంటి ఐటమ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మార్కెట్ లోనే దొరకవు, అసలు దొరకవు.
Yes sir.
దొరికినా ఏం ప్రైస్ అన్న మాటే వద్దు, దొరకవు. ఎందుకంటే ఇవంతా కూడా special item.
Yes sir.
So ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తానండి, కేవలం ఫైవ్ జీరో నైన్ రూపీస్ మాత్రమే, ఐదు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే.
సూపర్ ప్రైస్ అండ్ మన సంక్రాంతి.
నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ రోజు ఐటమ్ ఈ రోజే, రేపటి ఐటమ్ రేపటి ఐటమ్. సో ఈ రోజు స్టాక్స్ ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ రోజు ఓపెన్ చేశాను స్టాక్స్, రేపటికి మళ్ళీ స్టాక్స్ వచ్చి రెడీగా ఉన్నాయి.
Yes sir.
So ఈ రోజు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి అదృష్టం. రేపు రెండు రోజుల తర్వాత వీడియో చూసి కావాలన్నా దొరకదు, ఎందుకంటే shop visit చేసే వాళ్ళు ఉన్నారు, ప్లస్ ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేసే వాళ్ళు కూడా ఉన్నారు.
Five zero nine only.
సో ఖచ్చితంగా అయితే చూడండి ఈ మొత్తం కూడా ఈ రోజు మళ్ళీ వైట్ శారీస్ కూడా చాలా మంది రిపీట్ గా అడుగుతున్నారు, తెప్పించేసాం మనం.
Yes sir.
ఇంకా అవే కాకుండా ఈ రోజు
ఎక్కడ చూసినా కలెక్షన్ ఏనండి, ఎక్కడ చూసినా కలెక్షన్.
ఈ రోజు అయితే కాటన్ శారీస్ అయితే చాలా రకాల కొత్త వెరైటీస్ వచ్చేసినాయి.
ఎన్ని చిన్న సార్.
కాటన్ శారీస్ కొత్త రకాలు. ఇది పట్టు ఐటమ్ వచ్చింది. ఇది యాక్చువల్గా ఫోర్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. ఇప్పుడు మనం అయితే ఒక స్పెషల్ ఆఫర్ లో ఉన్నాం కాబట్టి మీకు స్పెషల్ ఆఫర్ లో ఇస్తాను.
Yes sir.
Next video చేద్దాము.
Sure sir.
చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయా?
సో ఇవన్నీ కూడా మీకోసం రెడీగా ఉన్న బేల్స్ అనమాట.
ఇవన్నీ కూడా ఈ రోజు ఓపెన్ చేసి లోపల సర్దేశాము. సో ఇవన్నీ కూడా మళ్ళీ రేపు మార్నింగ్ ఓపెన్ చేసేస్తాము. ప్రతి రోజు కొత్త అప్డేట్స్ అండి.
Yes sir. So ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తే ఏమేమి బేల్స్ లో ఏమేమి డిజైన్స్ ఉన్నాయో, సో మీకోసం ఇవన్నీ కూడా రేపటి కోసం రెడీ అవుతున్నాయి అనమాట. ఫుల్ స్టాక్ అండి. కాటన్ అయితే ఎక్కడ చూసినా కనబడుతూనే ఉంది. అండ్ ముందే చెప్తున్నాం, పది రోజుల్లో కాటన్ మీద యుద్ధమే జరుగుతుంది. రీసెల్లర్స్ అయితే వచ్చేసేయండి. ఇవన్నీ కూడా డైలీ వేర్స్. నిన్న ఇంత ఎత్తున సర్దాము, ఇవి ఈ రోజు ఇంత అయిపోయి ఇంకా వస్తూనే ఉంటే నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము.
సో ప్రతిరోజు కొత్త డిజైన్స్ తో ఇక్కడ యుద్ధమే జరుగుతుందండి. కొత్త కొత్త కస్టమర్స్ తో, కొత్త కొత్త హ్యాపీగా చాలా మంది నెంబర్ ఆఫ్ కస్టమర్స్ అయితే వస్తున్నారు, విజిట్ చేస్తున్నారు. సో ఒకటి చెప్తున్నానండి, ఖచ్చితంగా బడ్జెట్ మీరు ఎంత అనుకోని వస్తున్నారో దానికి డబల్ తెచ్చుకోండి.
డబల్.
ఇక్కడికి వచ్చి చూస్తున్నాము, ఇరవై అనుకుంటున్నారు, అది నలభై యాభై అవుతుంది. వాళ్ళకి ఫోన్లు కొట్టి వీళ్ళకి ఫోన్లు కొట్టి ఆ తీసుకొని పే చేసి మళ్ళీ లేకపోతే ఇంటికి వెళ్ళి వేస్తామని చెప్పి ఇంటికి వెళ్ళి అమౌంట్లు వేసి ఇబ్బంది పడుతున్నారు, నేను గమనిస్తున్నాను.
ఫోన్ పేలు, గూగుల్ పేలు
సో ఖచ్చితంగా మీ బడ్జెట్ ఇరవై అనుకుంటే నలభై తెచ్చుకోండి, నలభై తెచ్చుకోండి. ఏమవుతుంది, ఐటమ్ చూడండి, సెట్ అయితే తీసేసుకోండి, లేకపోతే మీ ఇరవై మీరు తీసుకుపోండి, మాకు ఇస్తారు ఎవరు కదా.
తెచ్చుకోండి. అవును, అంతే. Yes sir.
So కానీ ఖచ్చితంగా ఇరవై అనుకుంటే యాభై మాత్రం అయిపోతుంది. సో ఈ రోజు కూడా చాలా మంది కస్టమర్స్ ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చారో, చాలా హ్యాపీ అండి మన మీద నమ్మకంతో ఇంత దూరం వచ్చినందుకు. సో వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేసి పంపిస్తున్నా మన ప్రైసెస్ తో, మన మోడల్స్ తో, మన డిజైన్స్ తో. ఎందుకంటే ఇప్పుడు ఇంకా డబల్ ధమాకా ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఈ డబల్ ధమాకా ఆఫర్ ఇంకా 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 సో రెచ్చిపోదాం బ్రదర్, రెచ్చిపోదాం సిస్టర్స్, కొత్త డిజైన్స్ తో, కొత్త వెరైటీస్ తో.
Double ధమాకా offer.
సో మంచి లేస్ వర్క్ తో ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Wow. Yes sir.
So చాలా మంది కస్టమర్స్ రిపీట్ గా అడిగిన ఐటమ్ లో ఇది ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. so చాలా హెవీగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
So one of the best demanded.
సో నెక్స్ట్ మొత్తం శారీ అంతా కూడా కంటిన్యూగా ఫుల్ డిజైన్, ఫుల్ వీవింగ్ తో వస్తుందండి ఐటమ్ అంతా కూడా. మొత్తం కూడా స్పెషల్ లేస్ వర్క్ తో వస్తుంది Item అంతా కూడా.
Yes sir. Border
మంచి క్లాసీ కలర్స్ అండి, మంచి క్లాసీ కలర్స్ వస్తుంది ఐటమ్ కూడా. కంటిన్యూగా లేస్ వర్క్ అయితే వస్తుంది. సో శారీ అంతా కూడా కంటిన్యూ లేస్ వర్క్ వస్తుంది అనమాట.
సారీ కలరే మనకి లేస్ అయితే ఉంటుంది, బార్డర్ కూడా అదే ఉంటుంది అనమాట.
సో బ్లౌజ్ కూడా కంప్లీట్ కాంట్రాస్ట్ లో ఉంటుంది, కంప్లీట్ కాంట్రాస్ట్ ఉంటుంది బ్లౌజ్ కూడా.
సార్. సో పళ్ళు అండ్ శారీ బార్డర్, అలానే మనకి వచ్చేసరికి ఇప్పుడు బ్లౌజ్ అనమాట.
సో కలర్స్ మ్యాచింగ్ కూడా సరికొత్త కలర్స్ మ్యాచింగ్ అండి. ఇంతకు ముందు దీంట్లో వేరే కలర్స్ మ్యాచింగ్ వచ్చింది, మనం అయితే ఆ కలర్స్ మ్యాచింగ్ ఆపి మనం వేరే కొత్త కలర్స్ మ్యాచింగ్ చేపించాము.
Blouse border.
సో ఎందుకంటే రిపీట్ అడుగుతున్నారు, రిపీట్ తీసుకెళ్తున్నారు ఐటమ్ వచ్చేసరికి, కానీ కొంచెం కలర్స్ మార్చన్నా అంటున్నారు.
Yes sir.
సో దాని గురించి నేను కలర్స్ కొంచెం చేంజ్ చేసి బ్యూటిఫుల్ డిజైన్ అండి, మామూలుగా ఉండదు, చెలరేగిపోతుంది ఈ ఐటమ్ తో మాత్రం.
బ్యూటిఫుల్ డిజైన్ లో మనకి కలర్స్ అనమాట.
పిచ్చ పిచ్చ లాభాలు ఈ సంక్రాంతి సంబరాలు మాత్రం పిచ్చ పిచ్చగా చేసేయండి.
చెలరేగిపోతున్న design. Yes sir.
ఎందుకంటే ఇంకా ఫెస్టివల్ ఆఫర్ నడుస్తూనే ఉంది, ఫెస్టివల్ దాకా కంటిన్యూగా మీకోసం. సో ఈ స్టోర్ ఎక్కడో లేదండి, ఈ స్టోర్ వచ్చేసి కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాపు మీకోసం గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంది. అద్దరిపోయే ఆఫర్స్ తో, డబల్ ధమాకా ఆఫర్స్ తో డైలీ మిమ్మల్ని రచ్చగొడుతూ ఉన్నాము.
Double ధమాకా offer.
చాలా మంది అంటున్నారు రచ్చగొట్టేస్తున్నావు నువ్వు, నీ డిజైన్స్ మోడల్స్ ఇవి ఇచ్చి అన్నం కూడా తిననివ్వట్లేదు, టిఫిన్ కూడా చేయనివ్వట్లేదు, కళ్ళల్లో తిరుగుతున్నాం అంటున్నారు డిజైన్స్ మోడల్స్ ప్రైసెస్ తో.
Yes sir. Okay.
ఎప్పుడెప్పుడు వద్దామని మా ఆయనతో గొడవ పడుతున్నాను షాపుకి రావడానికి.
Oh super.
So duty ఇక్కడికి వచ్చి చెప్తారు, డ్యూటీ వాళ్ళు చెప్తా ఉంటారు, అయ్యా ఈ రోజు Duty మాన్పించి కూడా తెప్పించింది అయ్యా, అయ్యా చాలా ఇబ్బంది పెడుతుంది అప్పు చేసి మరి తీసుకొచ్చామని చెప్తున్నారు.
Husbands. Oh
సో ఇంతగా నమ్మి పెట్టుబడి పెడతాం అంటే అది మామూలు విషయం కాదు.
నమ్మి yes sir.
So అది మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కే సాధ్యం, అంత నమ్మకం కలిగించడం కస్టమర్ కి. సో ఈ రోజు డబల్ ధమాకా ఆఫర్ లో ఇంకొక ఐటమ్ చూద్దాం.
సార్ ఈ design price?
ఇది ఐటమ్ వచ్చేసరికి ప్రైస్ చెప్పలేదు, six forty nine rupees మాత్రమే.
Yes sir, six forty nine rupees only అనమాట.
ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో ఈ ఐటమ్ మీకు అందిస్తున్నాము. ఇది కాదు మేడం, ఇది కాదు, పార్సిల్ బయట ఉంది, అది కలర్స్ చేంజ్ చేశాం కదా, కొత్త colours కొత్త పార్సిల్ వచ్చింది.
Yes sir,
సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ అద్భుతమైన ఆఫర్. నెక్స్ట్ జార్జెట్ లో six forty nine rupees.
six forty nine only.
Georgette లో మీరు ఎన్నో రకాల కలర్స్ మ్యాచింగ్ చూసుంటారు. ఇప్పుడు మీకు సరికొత్త మ్యాచింగ్ అంటే జార్జెట్ లో జనరల్ గా మీరు ఈ మ్యాచింగే ఎక్కువ చూస్తుంటారు, హండ్రెడ్ కి hundred percent.
జార్జెట్లో సరికొత్త కలర్ మ్యాచింగ్స్. అవును sir, Pink, blue, purple ఇవే చూసాము. నిజమే సార్.
ఇది ఇది కావాల్సిన వాళ్ళు వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. ఇది పాత ఐటమ్ అని నేను అనలేను, ఎందుకంటే ఇది పాత కొత్త అని కాదు. ఇప్పుడు సపోజ్ మీనా కాటన్ ఉంది, దాని పాత ఐటమ్ అని మనం చెప్పగలుగుతామా?
ఎవర్ గ్రీన్
మీనా కాటన్ ఆడు బ్రాండ్ సృష్టించాడు, ఉన్నంత కాలం అమ్ముతూనే ఉంటాడు. సో అలాగే ఈ ఈ జార్జెట్ కూడా అలానే పేరు పడిపోయింది, అమ్ముతూనే ఉన్నారు కంటిన్యూగా.
ఉంటూనే ఉంటుంది. ఎవర్ గ్రీన్ అయిపోయింది. Yes sir,
అమ్మా ఇది మరి నేను పాత ఐటమ్ అని నేను తెప్పిలేదమ్మా అంటే, అన్న తెప్పించన్న అడుగు. ఈ రోజు కూడా కస్టమర్స్ వచ్చిన చాలా మంది కస్టమర్స్ సెట్ చేసుకున్నారు. ఏంటమ్మా ఇది రెస్పాన్స్ ఎలా ఉంది, మళ్ళీ తెప్పించిన అంటే ఆర్డర్ పెట్టన్నా అడుగుతున్నారన్నా అని చెప్తున్నారు. సో మళ్ళీ ఆర్డర్ పెట్టానులేమ్మా, ఏం కంగారు పడదు.
వాళ్ళు చెప్తున్నారు.
ఇది రెగ్యులర్.
రెగ్యులర్.
ఒకవేళ ఇది అమ్మామన్నా దీంట్లో కొత్త అప్డేట్ ఏమన్నా ఉందా అంటే, సో మీకోసం కొత్త అప్డేట్,
ఇలాంటి జార్జెట్లో కొత్త అప్డేటా బాబోయ్.
కొత్త అప్డేట్ మొత్తం కూడా డెస్టీ మ్యాచింగ్ వస్తుంది. So ninety nine percent ఈ కలర్స్ మ్యాచింగ్ దొరకదు.
colours special ఉన్నాయి సార్.
సో అదే కాకుండా దీంట్లో మీకోసం బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ ఇస్తా, బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ ఇస్తా, మామూలుగా ఉండదు, అద్భుతంగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి,
బ్లౌజ్ వర్క్ కూడా. ఓకే, ఈ జార్జెట్స్ లో ఇప్పుడు వరకు మనం చూడని కలర్ చార్ట్ మన సంక్రాంతి సంబరాల్లో మీరైతే వాచ్ చేస్తున్నారు.
చాలా స్పెషల్ గా ఉంటుంది. సో అదే చెప్తున్నానండి, ఇట్లా కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్, కొత్త అప్డేట్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కో స్టోర్ ఇప్పుడు మీ అందరికీ అందుబాటులో గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంది.
గుంటూరులో
ఇప్పుడు ఇంకా మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే డబల్ ధమాకా ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఇంకా ఇంకా ఫాస్ట్ గా వచ్చేయండి.
సేల్
చూడండి వర్క్ బ్లౌజ్, సో మంచి మ్యాచింగ్ తో ఇస్తాడు.
సూపర్ ఉందండి.
వర్క్ బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
సార్
సో ఇలాంటి సరికొత్త మ్యాచింగ్స్, సరికొత్త వెరైటీస్ కావాలంటే ప్రైస్ కూడా మీకు సూపర్ ప్రైస్ ఇస్తా, సూపర్ ప్రైస్ ఇస్తా.
అద్దరిపోయింది.
ఎందుకంటే ఇప్పుడు మీరున్నది సూరత్ స్టోర్ లో డబల్ ధమాకా ఆఫర్ లో. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక మంచి సూపర్ ప్రైస్ లో ఇస్తా, ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. సో కలర్స్ మ్యాచింగ్ చూడండి, మస్తు కలర్స్ మ్యాచింగ్ అనమాట, మంచి మంచి వెరైటీస్ తో చూడండి.
కేవలం నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. యాష్ బ్లాక్ కలర్స్ కూడా మామూలుగా లేవు
కలర్స్ కూడా మామూలుగా ఉండవు, కలర్స్ కూడా మంచి కలర్స్ మ్యాచింగ్.
సార్. రియల్లీ చూడలే సార్ ఇప్పుడు వరకు.
ఇప్పటి వరకు చూసుండరు, ఆల్రెడీ మన వీడియోలో ఒకసారి వేసాము. సో స్టాక్ అయిపోయింది, చాలా మంది రిపీట్ రిపీట్ ఆర్డర్ పెట్టారు. సారీ అమ్మ స్టాక్ అయిపోయింది స్టాక్ అయిపోయింది అని చెప్పాము.
Yes sir,
so ఈసారి అనుకోకుండా త్రీ బేల్స్ వచ్చినాయి.
త్రీ బేల్స్.
ఈసారి మటుకు అదృష్టం, ఈసారి మాత్రం ఈసారే కాదు ఎప్పటి నుంచి ఆ మాట చెప్పను.
ఓహో,
చాలా మంది కస్టమర్స్ ఆర్డర్ పెడితే మనం సోల్డ్ అవుట్ స్టాక్ అవుట్ అని చెప్తున్నాం. సో ఈసారి నుంచి ఆ మాట చెప్పను, కానీ టాప్ మాత్రం వదిలేయండి, అదొక రచ్చ, అదొక ప్రపంచం, మన వల్ల కాదు.
ఆ మాట
ఎన్ని అన్నది ఒక డిజైన్ కి వంద సెట్లు తెంపని తెచ్చిన గంటలో అయిపోద్ది.
Okay,
పైన టాప్ సెక్షన్ మాత్రం అమ్మో అదొక గందరగోళం అది టాప్ సెక్షన్. ఏ రోజు వీడియో చేద్దామని వెళ్ళినా సరే ఈ మన వల్ల కాదురా బాబు అని కిందకి దిగాల్సి వచ్చింది, అంత గందరగోళం ఉండేది టాప్ సెక్షన్.
yes sir, yes sir,
అదేంటో అర్థం కాదండి. కానీ మన దగ్గర దొరికే వెరైటీ కూడా అలానే ఉంటుంది. స్టార్టింగ్ రేంజ్ నుంచి పార్టీ వేర్ దాకా ఎక్కడ దొరకని ప్రైసెస్ తో కొత్త కొత్త వెరైటీస్ తో తక్కువ రేటు దగ్గర నుంచి ఎక్కువ రేటు దాకా మీరు ఏ షాప్కి వెళ్ళినా సరే టాప్స్ కావాలంటే తక్కువ రేటు కావాలంటే ఒక షాప్ కి, పార్టీ వేర్ కావాలంటే ఒక షాప్ కి, ఎక్కువ రేట్స్ కావాలంటే ఒక షాప్ కి, two piece three piece sets కావాలంటే ఒక షాప్ కి, లెగిన్స్ కావాలంటే ఒక షాప్ కి, జెగ్గిన్స్ కావాలంటే ఒక షాప్ కి, ప్లాజోస్ కావాలంటే ఒక షాప్.
designs, yes sir, ఇంకో చోటకి,
కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఉన్న ప్లస్ ఏంటంటే అన్ని కూడా tops, leggings, inner wears, western wears, jeans, jeans మీద మళ్ళీ T shirts, jeggings, jeans, next ఒక ఐటమ్ ఒక item ఉంది లేదనుకుంటా ప్రతి ఐటమ్ మన దగ్గర టాప్స్ దొరుకుతాయి.
ఎస్ సార్, అన్నీ ఒకే చోట. Two piece, three piece, westerns, palazzos.
అదే మన దగ్గర ఉన్న హైలైట్. సో ఎన్ని పార్సిల్స్ అన్నా ఓపెన్ చేయండి, డైలీ పాతిక పార్సిల్స్, ఇరవై పార్సిల్స్ ఓపెన్ చేస్తూనే ఉన్నాం, అయిపోతున్నాయి.
Yes sir, వస్తూనే ఉన్నాయి.
ఈ రోజు అయితే టాప్స్ ఇప్పుడు శారీస్ వీడియో చేస్తున్నాం కానీ టాప్స్ సెక్షన్కి వెళ్తే అండి ఒక సెక్షన్ మొత్తం ఖాళీ అయిపోయింది, మొత్తం ఖాళీ చేసి పండు కానీ వాళ్ళ టాప్ సెక్షన్.
ఖాళీ అయిపోయింది. రేపటికి నింపేస్తాంలేండి,
సో మళ్ళీ ఒక ట్వంటీ పార్సిల్స్ వచ్చినాయి, మన వాళ్ళు అన్ని పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నారు. సో మళ్ళీ ఎక్కిస్తున్నారు, అంత గందరగోళం చేశారు.
నింపుతూ ఉంటారు.
సో హ్యాపీ మనల్ని నమ్మినందుకు. టాప్ సెక్షన్ లో మాత్రం చాలా వెరైటీస్ వచ్చినాయి. టాప్స్ కావాలంటే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, షాప్ విజిట్ చేయండి.
ఎస్ సార్,
చాలా చాలా కొత్త కొత్త మోడల్స్, త్రీ పీస్ సెట్స్ లో కూడా అద్భుతాలు, మంచి అద్భుతాలు.
అద్భుతాలు. వావ్,
ఇంకా ఈ రోజు మనకు ఒక ఆఫర్ ఇచ్చాడు త్రీ పీస్ సెట్స్ లో తయారీ మేకింగ్ చేసేవాళ్ళు. అన్న నువ్వు ఇంత ముందు ప్రైస్ అమ్మిన దాని మీద కూడా ఇంకా ఒక ట్వంటీ థర్టీ రూపీస్ తగ్గించి అమ్మొచ్చు అన్న, ఇంకా నేను రెడీ చేశాను ఐటమ్స్, నీకు ఇంకా పంపిస్తున్నాను అన్నాడు.
ఓ సూపర్,
చాలా మంచి మాట చెప్పాడు.
రియల్లీ సార్.
సూపర్ అన్న, మీకైతే చాలా thanks ఆ మాట చెప్పినందుకు. మా ప్రైసెస్ ఇప్పటికే అదిరిపోతున్నాయి, మీరు ఇచ్చిన సపోర్ట్ కి ఇక్కడ లేపేద్దాం ఒక్కొక్క కస్టమర్ ఇంకా హైట్ మంచి మంచి లాభాల్లోకి లేపేద్దాం.
ఇంకా yes sir,
ఓకేనా? టాప్ సెక్షన్ మాత్రం మిస్ అవ్వద్దండి. ఈ ఐటమ్ వస్తుంది ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
yes sir, super colours, super designs, blouse అదిరిపోయింది.
so ఇంకా ఇంకా models చూపించాలని ఉంది. ఇంకా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో కూడా ఒక వీడియో రిలీజ్ చేయాలి, ఎందుకంటే చాలా మంది కస్టమర్, ఎందుకంటే స్టాక్ చాలా ఉంది, ఒక వీడియోలో కవర్ చేయలేకపోతున్నాం, సరిపోవట్లా.
సరిపోట్ల మన వాళ్ళకి రెండు వీడియో, అది మ్యాటర్.
కస్టమర్స్ ఇంకా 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 అంటున్నారు, అన్న మేము చాలా ఆర్డర్ పెట్టుకోవాలన్న, ఐదారు డిజైన్స్ పెడుతున్నారు అంటున్నారు.
Yes sir,
so కానీ వీడియోలు ఎంతైనా మాకు తెలిస్తే మీరు స్కిప్లు కొడతా ఉంటారు, అందుకే మేము డివైడ్ చేసాం రెండు రకాలుగా. సో మన సూరత్ బాంబేలో కూడా ఒక శారీస్ వీడియో చేస్తాను చక్కగా.
yes sir,
ఈ వీడియోలో మాత్రం అన్ని స్పెషల్స్ రిలీజ్ చేసేసాను, అప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్. సో మన దాంట్లో కూడా చూడండి కొత్త వెరైటీస్ వస్తాయి, చక్కగా ఏది నచ్చితే అది ఆర్డర్ పెట్టుకోండి.
yes sir,
కస్టమర్స్ బాగా తెలియకున్నారు, రెండు చూస్తున్నారు, రెండింటిలో నుంచి మిక్స్ చేసి ఆర్డర్ పెట్టుకున్నారు.
చూస్తున్నారు.
సో ఏదైతే ఏంది మన డబల్ ధమాకా ఆఫర్ మాత్రం సూపర్ గా నడుస్తుంది. కస్టమర్స్ నుంచి రెస్పాన్స్ కూడా బ్రహ్మాండంగా ఉంది. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, Surat Bombay discount store, Guntur city market. మీకోసం రేపు టాప్స్ వీడియో కదా, రేపు టాప్స్ వీడియో ఇంకా అదరగొడదాము, మంచి variety ఇస్తాను.
Super sir,
సో నెక్స్ట్ అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా, అంతవరకు ఉంటాం మరి, bye.
thank you so much sir.